ఫ్రెండ్స్, సినీ ఇండస్ట్రీలో విషాదం, గొప్ప వ్యక్తి మృతి. ఈ విషయాన్ని తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి తెలియజేసే అవుతాం. అదేవిధంగా సినీ ఇండస్ట్రీలో ఏం విషాదం జరిగిందో పూర్తిగా తెలుసుకుందాం. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇండస్ట్రీలో మరో విషాదం చోటు చేసుకుంది. ప్రసిద్ధ గాయకుడు, మ్యూజిక్ డైరెక్టర్ కుమారుడు మృతి చెందారు. తాజాగా ఘంటసాల కుమారుడు మృతి చెందాడు. ప్రసిద్ధ గాయకుడు, మ్యూజిక్ డైరెక్టర్ ఘంటసాల వెంకటేశ్వరరావు కుమారుడు రవి కన్నుమూశారు. అనారోగ్యంతో కొంతకాలంగా బాధపడుతున్న ఆయన చెన్నైలోని స్వగృహంలో తుదిశ్వాస విడిచారు. అయితే ఘంటసాలకు ఇద్దరు భార్యలు కాగా సరళతో ఆయనకు జన్మించిన కొడుకే రవి. అయితే ఆయన మరో భార్య పార్వతి ప్రముఖ భరతనాట్య కళాకారిణి, ఇక ప్రసిద్ధ గాయకుడు. అయితే మ్యూజిక్ డైరెక్టర్ ఘంటసాల వెంకటేశ్వరరావు కుమారుడు రవి మృతి చెందిన తరుణంలోనే ఇండస్ట్రీలో ఉన్న ప్రాముఖ్యులు సంతాపం తెలుపుతున్నారు. అదేవిధంగా స్టార్ డైరెక్టర్లు, స్టార్ హీరోలు అందరూ కూడా సంతాపం వ్యక్తం చేస్తున్నారు. చూసిన ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆల్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching friends.